హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో హై నెక్ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా. ఈ హై నెక్ బ్లౌజ్కి నెక్ దగ్గర కస్టమర్ వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్లో చిన్న బార్డర్ ఉంది, ఆ సన్న బార్డర్ని ఇలా స్టిచ్ వేయమన్నారు. ఇక్కడ పిక్లో ఉంది కదా, నెక్ దగ్గర ఫ్రంట్ సైడ్ ఏమో vneck కావాలి, బ్యాక్ సైడ్ ఏమో హై నెక్ వస్తుంది. ఈ high neck blouse వచ్చేసి ఇలా రావాలి, ఓకేనా? సేమ్ ఈ పిక్లో ఎలా ఉందో బ్లౌజ్ ఏమో ఇలా రావాలి, కానీ నెక్ దగ్గర మాత్రం ఇక్కడ చిన్న బార్డర్ కనిపిస్తూ ఉందా, ఆ బార్డర్ ఇక్కడ స్టిచ్ వేయాలన్నమాట. ఇలా high neck blouse correct fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. Front open blouse, front side cross cut 3 dot blouse అనమాట, with shapebelt. Lining 1 metre తీసుకున్నాను. ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ వస్తాయి కదా, ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ష్రింక్ చేయడం వలన ఈ ఎర్రర్స్ క్లాత్లో నుంచి పోయాయి అంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట, హెచ్చు తగ్గులు లేకుండా. అలాగే ఇదే వీడియోలో హై నెక్ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ను బట్టి fullshoulder ఎలా తీసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఆది బ్లౌజ్ కూడా హై నెక్ బ్లౌజే ఇచ్చారు. ఇలా high neck blouse ఇచ్చినప్పుడు ఆది బ్లౌజ్ నుంచి మనం ఏమేమి మెజర్మెంట్స్ తీసుకోవాలి కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అని అంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకుంటే నాకైతే చెస్ట్ లూజ్ 19 ఇంచెస్ వచ్చింది. అంటే మనకి 38 సైజ్ బ్లౌజ్ అనమాట. నాలుగో భాగం తీసుకోవాలి, 9.5 ఇంచెస్ నాలుగో భాగం అవుతుంది, ఓకేనా? నెక్స్ట్ మనకిచ్చింది హైనెక్ బ్లౌజే కాబట్టి high neck blouse నుంచి మనం ఈజీగా fullshoulder తీసుకోవచ్చు. అలా కాకుండా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని fullshoulder ఎలా తీసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 13.5 ఇంచెస్ మాత్రమే ఉంది. నేనైతే 14 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కస్టమర్ అడిగారు ఒక హాఫ్ ఇంచ్ 14 ఇంచెస్ వరకు బ్లౌజ్ పొడవు ఇవ్వమన్నారు. నెక్స్ట్ ఫుల్ షోల్డర్ని మెజర్ చేయడం కోసం షోల్డర్ దగ్గర ఇటువైపు అటువైపు ఖర్చుతో సహా తీసుకోవాలి. నాకైతే 15.5 ఇంచెస్ ఉంది. ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ని తీసుకునేటప్పుడు షోల్డర్ టు షోల్డర్ కాకుండా అటువైపు ఇటువైపు ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుతో సహా తీసుకోవాలి. 15.5 ఇంచెస్ ఉంది fullshoulder. మనకి ఫోల్డింగ్ మీద కాబట్టి 7.75 ఇంచెస్ వచ్చిందనమాట. ఇలా high neck blouse ఇస్తే okay. Suppose high neck blouse కాకుండా fullshoulder కావాలి, పర్సన్ ఉంటే ఓకే fullshoulder తీసుకోవచ్చు. క్లయింట్ లేనప్పుడు మనం చెస్ట్ లూజ్ని బట్టి ఫుల్ షోల్డర్ని ఎలా తీసుకోవాలో కూడా క్లియర్గా ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ ఉంది. సపోజ్ ఈ కస్టమర్కి చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ ఉంది, షోల్డర్ ఎక్కువ బ్రాడ్ లేదు, మీడియంగా ఉంది అంటే 6 ఇంచెస్ సరిపోతుంది. బాగా షోల్డర్ వెడల్పు ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి 6.5 ఇంచెస్ నుంచి 6.75 ఇంచెస్ వరకు కలుపుకోవాలి. అంటే మనం చూస్తాం కదా వీడియో కాల్ కానీ లేదా డైరెక్ట్గా చూసినప్పుడు షోల్డర్ బాగా పెద్దదిగా ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి 6.5 ఇంచెస్ నుంచి 6.75 ఇంచెస్ వరకు తీసుకోవాలి. అంటే సపోజ్ కస్టమర్ మన దగ్గరికి రాలేనప్పుడు షోల్డర్ మామూలుగా చిన్నదిగా ఉంది అంటే 9.5 ఇంచెస్కి 6 ఇంచెస్ కలుపుకుంటే సరిపోతుంది అనమాట ఈ చెస్ట్ లూజ్కి. ఓకేనా? మనకి ఇక్కడ chest loose, full shoulder, blouse పొడవు తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున మనకి సైడ్ జాయింట్ వైపు స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 8 ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ లూజ్. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసుకుందాము. నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చెక్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేయాలి. బాడీ కొలతలు తీసుకునేటప్పుడు బ్లౌజ్ నుంచి మనం కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇలా చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా 30 ఇంచెస్ ఉంది. ఓకేనా? ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేశాను. 30 ఇంచెస్లో నాలుగో భాగం 7.5 ఇంచెస్. ఓకేనా? బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఈ 5 మెజర్మెంట్స్ చాలన్నమాట. మనకి ఇంకా ఆది బ్లౌజ్ అయితే అస్సలు అవసరం లేదు. ఆది బ్లౌజ్ బేస్ చేసి మీరు ఒకవేళ బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఈ ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే అవన్నీ మనం కట్ చేసే బ్లౌజ్లో కూడా వచ్చేస్తాయి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పెంచాను. ఓకేనా? 13.25 ఇంచెస్ మాత్రమే ఉంది. నేను బ్లౌజ్ పొడవును కూడా పెంచాను. ఇలా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి అంటే బ్లౌజ్ నుంచి కొలతలు ఇలా టేప్తో మాత్రమే తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, మనం కట్ చేసే బ్లౌజే ఆది బ్లౌజ్గా వెళ్తుందన్నమాట. ఓకేనా? అలా కట్ చేయాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్కి మార్క్ చేశాను. అంటే 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్. మనం బాడీ మెజర్మెంట్స్ కాదు కదా, బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదు. సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చునిస్తే సరిపోతుంది. నెక్స్ట్ నడుము లూజ్ 7.5 ఇంచెస్. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి fullshoulder 7.75 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ మీద మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని, బ్లౌజ్ పొడవుని, నడుం లూజ్ని మార్క్ చేసుకున్నాము. నెక్స్ట్ ఏ సైజు వాళ్ళకైనా చెస్ట్ లూజ్ని బట్టి మనం ఫుల్ షోల్డర్ని ఎలా తీసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. స్మాల్ సైజ్ బ్లౌజెస్ అనుకోండి, చెస్ట్ లూజ్ 6 ఇంచెస్ నుంచి 8.5 ఇంచెస్ వరకు ఎంత మెజర్మెంట్ ఉన్నా కూడా మనం 6 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలన్నమాట. అంటే చెస్ట్ లూజ్కి 6 ఇంచెస్ కలుపుకుంటే వచ్చిందే full shoulder. Next medium size blouses అనుకోండి, చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ నుంచి 9.5, 9.75, 10 ఇంచెస్, 10.5, 10.75 ఇలా మీడియం సైజ్ బ్లౌజెస్కి చెస్ట్ లూజ్కి 6.5 ఇంచెస్ నుంచి 6.75 ఇంచెస్ వరకు కలుపుకోవాలి, వాళ్ళ షోల్డర్ బ్రాడ్ని బట్టి. ఇలా కలుపుకుంటే వచ్చిన మెజర్మెంటే fullshoulder అనమాట. ఓకేనా? ఇలా స్మాల్ సైజ్ బ్లౌజ్ అయితే ఇలా కలుపుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజెస్ అయితే హై నెక్ బ్లౌజెస్కి మాత్రం ఫుల్ షోల్డర్ని ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ పెద్ద సైజ్ బ్లౌజెస్ అంటే లార్జ్ సైజ్ బ్లౌజెస్కి చెస్ట్ లూజ్ 11 ఇంచెస్ పైన ఎంత ఉన్నా కూడా ఈ సైజ్ బ్లౌజెస్కి 6.75 ఇంచెస్ నుంచి 7 ఇంచెస్ వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే వచ్చిన మెజర్మెంటే fullshoulder. High neck బ్లౌజెస్కి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా తీసుకుంటే హై నెక్ బ్లౌజెస్ అనేది చాలా నీట్గా ఉంటాయి. ఎందుకంటే నెక్ బాగా పైకి ఉంటుంది కదా, అందువల్ల ఈ విధంగా తీసుకోవాలి. హై నెక్ బ్లౌజెస్కి బోట్ నెక్ బ్లౌజెస్కి చిన్న డిఫరెన్స్ అయితే ఉంటుంది. బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హై నెక్ బ్లౌజ్ ఏంటంటే నెక్స్ బాగా పైకి ఉంటాయి కదా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు షోల్డర్ దగ్గర టైట్గా పట్టేసినట్టు లేకుండా ఉండాలి అంటే హై నెక్ బ్లౌజ్కి fullshoulder చెస్ట్ లూజ్ని బట్టి ఇలా తీసుకోండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ని తీసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. బాగా నెక్స్ పైకి ఉన్నప్పుడు fullshoulder కరెక్ట్గా తీసుకోవాలి. ఏ మాత్రం తక్కువ తీసుకున్నారనుకోండి, బ్లౌజ్ని తీసేటప్పుడు షోల్డర్ దగ్గర కొంచెం ఇబ్బంది అయ్యి బ్లౌజెస్ చినిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చెస్ట్ లూజ్ని బట్టి ఫుల్ షోల్డర్ని తీసుకున్నారు అంటే చాలా నీట్గా వస్తాయి ఫిట్టింగ్ అయితే హై నెక్ బ్లౌజెస్కి. ఇక్కడ fullshoulder 7.75 ఇంచెస్ కదా, ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి 7.75 ఇంచెస్కి fullshoulder తీసుకోవాలి. కానీ బోట్ నెక్ బ్లౌజెస్కి చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి. బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇలా స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ ఎండ్ వరకు మనకి షోల్డర్ స్టిప్ ఎంత ఉందో చూసుకున్నాను. నాకైతే 4 ఇంచెస్ ఉంది. నేనైతే 4.25 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ బాగాలేదు ఫ్రంట్ పార్ట్ అని చెప్పారు. అందువల్ల ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని మాత్రమే తీసుకుంటున్నాను. అది కూడా కస్టమర్ని అడిగాను, బ్లౌజ్ పొడవుని పెంచాను కదా, మీకు ఫ్రంట్ పార్ట్ ఏమైనా లూజ్ ఉందా టైట్ ఉందా అడిగాను. దానిని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్లో ఎలాంటి చేంజెస్ చేయాలో చెప్తాను. ఇక్కడ fullshoulder ఏమో 7.75 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 4.25 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ ఏమో 2.75 ఇంచెస్కి రెడీ అయిందనమాట. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. high neck blouse కదా, మరీ పైకి లేకుండా కొంచెం 1.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇలా బోర్డ్ షేప్లో రౌండ్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా నెక్ని డ్రా చేయడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇటువైపు fullshoulder 7.75 ఇంచెస్. మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కదా, fullshoulder 7.75 ఇంచెస్కి మార్క్ చేశాను అంటే ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 1 లేదా 3/4 ఇంచ్ తక్కువ తీసుకోవాలి. ఓకేనా? fullshoulder 7.75 inches, చంక డౌన్ వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేశాను. 3/4 ఇంచ్ తగ్గించి చెక్ చేసుకుందాం. మనకి కరెక్ట్గా 8 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. ఇలా ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మధ్యలోకి ఒక మార్కింగ్ వేసుకొని నా వైపుకి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. కార్నర్లో 1 ఇంచ్ అయితే సరిపోతుంది. మామూలుగా క్రాస్ కట్ బ్లౌజెస్కి 1.5 ఇంచెస్ ఎల్ షేప్ కరువు దగ్గర తీసుకుంటాం కదా, కానీ ఈ బ్లౌజ్కి 1 లేదా 3/4 ఇంచ్ మాత్రమే సరిపోతుంది అనమాట. ఇలా నీట్గా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా చెక్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ విధంగా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. మనకి 8 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇక్కడ fullshoulder 7.75 inches, చంక డౌన్ 7 ఇంచెస్కి మార్క్ చేశాను. నాకైతే ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్కి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో చూసారా ఫ్రెండ్స్. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత రాదు. హైనెక్ బ్లౌజెస్కి షోల్డర్ దగ్గర కానీ చంక దగ్గర లూజ్ లూజ్గా ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించండి. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్ కూడా ఇలా కట్ చేయాలి హైనెక్ బ్లౌజెస్కి. ఇక్కడ పై వైపు నుంచి ఆర్మ్ హోల్ లూజ్ని కట్ చేశారు కదా, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ డౌన్కి తీయాలి కదా అని అంటున్నారు. మామూలుగా ఇలా హాఫ్ ఇంచ్ డౌన్కి కట్ చేసి ఈ డౌన్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. సపోజ్ మీరు ఇంకొంచెం డౌన్కి తీసేసి ఇంకొంచెం ఆర్మ్ హోల్ డౌన్ని కూడా క్రిందికి మార్క్ చేశారనుకోండి, చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. నేను ఎన్నో బ్లౌజెస్ కట్ చేశాను, నాకైతే ఇంతవరకు రిమార్క్ రాలేదు ఫ్రెండ్స్. నేను ఈ మెథడ్ని ఫాలో అవుతున్నాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ హైనెక్ బ్లౌజెస్కి క్రింది వైపున నడుం దగ్గర బ్లౌజ్ మరీ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా కట్ చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. హైనెక్ బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, బ్యాక్ పార్ట్ అయితే చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ మనకిచ్చిన ఆది బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉన్నప్పుడు ఇలా బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకోవాలి. బ్లౌజ్ ఏమో కరెక్ట్గా ఉంది కానీ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అస్సలు బాగాలేదు అన్నారు. కాబట్టి ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నాలుగు వైపులా క్లాత్ని ఫోల్డ్ చేశారనుకోండి, నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాతే కాబట్టి రెండు వైపులా జాయింట్ వేసుకునేలా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్ చెప్పారు. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ పొడవు తక్కువ ఉందన్నమాట. అందువల్ల ఆది బ్లౌజ్ నుంచి నేను హ్యాండ్ పొడవు అయితే తీసుకోవట్లేదు, బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవుని లూజ్ కూడా బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను అనమాట.
ఒకసారి చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ పొడవును ఎలా తీసుకోవాలి, హ్యాండ్ లూజ్ని ఎలా తీసుకోవాలని. ఇక్కడ హ్యాండ్ పొడవు చూసారా, తక్కువ ఉంది, అందువల్ల నేనైతే 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. క్రింది వైపున మనం తిప్పి స్టిచ్ వేయడం కోసం హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. హ్యాండ్ పొడవు 9 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 10 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఇచ్చాను. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేస్తున్నాను. ఇక్కడ షార్ట్ హ్యాండ్ కాబట్టి హ్యాండ్ లూజ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. నేను బాడీ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. బ్యాక్ పార్ట్లో మనకి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 8 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ పావు ఇంచ్ ఎందుకు తగ్గించాలి అంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. మనకి సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి front part tucks point match అవ్వాలి అంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేశారనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే హ్యాండ్ లూజ్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఒక సిస్టర్ ఇలా అడిగారు, మీరు ఇలా కర్వ్ షేప్ని మార్క్ చేయడం వలన లావుగా ఉన్న వాళ్ళకి చంక దగ్గర టైట్ అయిపోతుంది అంటున్నారు. లావుగా ఉన్న వాళ్ళకి బైసెప్ దగ్గర లూజ్ తీసుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు, సన్నగా ఉంటారు కాబట్టి. బైసెప్ దగ్గర ఫ్యాట్ ఉంటుందన్నమాట, అక్కడ కూడా లూజ్ తీసుకొని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచు పైకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కస్టమర్ సన్నగా ఉంటారు, హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. హ్యాండ్ ఎంత బాగా స్టిచ్ చేసినా ఫిట్టింగ్ బాగా రావట్లేదు అంటున్నారు కదా, హ్యాండ్స్ని కటింగ్లోనే కరెక్ట్ చేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. మీరు బిగినర్స్ అయితే ఇలా లోతుని డ్రా చేయడం కష్టం అనిపిస్తే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా లోతుని డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న విధంగా ఇలా నీట్గా షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇస్తే మనం లోతు తీసాము అని తెలుస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేశాక మధ్యలో ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఇక్కడ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను, కానీ క్రాస్ ఎక్కువ ఉండడం వలన బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాలేదు, కానీ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ వచ్చేలా ఉంది. చెక్ చేద్దాము జాయింట్స్ రాకుండా కట్ చేయడానికి వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ వీ నెక్లోనే కట్ చేశారు, కానీ ఏదో స్ట్రైట్గా ఉంది లైన్ లాగా, కానీ వి షేప్ కరెక్ట్గా వచ్చేలా నేనైతే కట్ చేస్తాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ కూడా కరెక్ట్గా లేదు. నేనైతే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని 6 లేదా 6.5 ఇంచెస్ వరకు ఇవ్వమన్నారు.
జాయింట్స్ రాకుండా ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ నాకు చాలా తక్కువ ఉంది చూసారా, ఇక్కడ మార్కింగ్స్ కూడా క్రింది వైపున టేబుల్ మీద వచ్చేలా మార్క్ చేశాను. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వెడల్పు వచ్చేసి బ్యాక్ పార్ట్లో 2.75 ఇంచెస్ కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ రాకుండా ట్రై చేస్తాను. పై వైపున హాఫ్ ఇంచి ఖర్చును వదిలేసి ఫ్రంట్ నెక్ డీప్ 6 ఇంచెస్కి, పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేయాలి. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా మనకి 6 ఇంచెస్కి రెడీ అవుతుందన్నమాట. అంటే మెడ పీస్ని స్టిచ్ చేశాక vneck షేప్ అనేది ఇలా క్రాస్గా రాకుండా కొంచెం ఇలా కరువు షేప్లో స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అయితే. కొంచెం ఇలా కరువు షేప్లో వీ నెక్ని స్టిచ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా ఇలా వి షేప్ వచ్చేలా డ్రా చేసుకోండి. వి షేప్ ఇలా క్రాస్గా కాకుండా కర్వ్ షేప్ కావాలన్నారు, సేమ్ అలానే స్టిచ్ అయితే వేస్తున్నాను. మన మెథడ్లో క్రింది వైపున crosscutblouse కదా, 2 ఇంచెస్కి ఖచ్చితంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేశాను. నెక్ వెడల్పుని 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ ఏమో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేశాను. క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. కార్నర్లో ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి హై నెక్ బ్లౌజెస్కి. ఇక్కడ ఈ విధంగా లోతుని డ్రా చేయడం వలన చంక దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అయితే. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ ఎలా ఉంది అని అడిగాను. బాగుంది, ఏమీ పొడవు పెంచొద్దు అన్నారు. బ్లౌజ్ పొడవుని పెంచాను కదా, మరి ఫ్రంట్ పార్ట్కి పెంచాలా షేప్ బెల్ట్కి పెంచాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకిచ్చిన ఆది బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో లూజ్గా ఉందా టైట్గా ఉందా అడగాలి. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంది అన్నారు, అంటే పొడవు కరెక్ట్గా ఉంది అన్నారు, పెంచొద్దు అన్నారు. అందువల్ల డాట్స్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను. 12.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేశాను. పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే కరెక్ట్గా మార్క్ చేశాను. నెక్స్ట్ నా వైపు నుంచి 3.5 లేదా 3.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువైతే మార్క్ చేసుకోవాలి మీడియం సైజ్ బ్లౌజ్కి. నెక్స్ట్ చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హై నెక్ బ్లౌజ్కి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని 5 లేదా 5.25 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడైతే హుక్స్ బెల్ట్ పొడవైతే తప్పు ఉంది, నేను 5 లేదా 5.25 ఇంచెస్ వరకు ఇవ్వాలన్నమాట. ఇక్కడ నుంచి నేను 5 లేదా 5.25 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే 5 ఇంచెస్ ఇచ్చాను. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ సరిగా లేనప్పుడు ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ ఏమైనా టైట్ అవుతుందా లూజ్ అవుతుందా మాత్రమే అడగాలి, అంతే. ఇంకా ఫ్రంట్ పార్ట్ అంతా మన మెథడ్లో కట్ చేయాలి.
నెక్స్ట్ ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్ కదా, మధ్యలో డాట్స్ కోసం క్లాత్ని వదిలేసి అక్కడి నుంచి 7.5 ఇంచెస్కి ఎక్కడ వరకు అయితే మ్యాచ్ అవుతుందో చూసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చునిచ్చాను. ఇన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ ఎలా వేస్తున్నారు అని. మధ్యలో డాట్స్ కోసం అక్కడ మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఆ క్లాత్ని వదిలేయాలి. ఫ్రంట్ సైడ్ నుంచి ఈ డాట్ వరకు ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని వదిలేసి నడుము లూజ్ 7.5 ఇంచెస్కి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు ఉందా లేదా చూసుకోవాలి. సపోజ్ లేదనుకోండి 2 ఇంచెస్కి ఖర్చు తీసుకోవాలి. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. నెక్స్ట్ ఈ క్రింది వైపున ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో, అంటే నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకొని ఆ విధంగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా, క్లాత్ తక్కువగా ఉన్నా కూడా నాకు ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ అయితే సరిపోయింది. ఇక్కడ ఎందుకు సరిపోయిందో తెలుసా? చెస్ట్ తక్కువ కాబట్టి. అదే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ అనుకోండి క్లాత్ సరిపోదు, ఖచ్చితంగా 1.25 మీటర్ తీసుకోవాలి. ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. వెడల్పు 1 ఇంచ్కి మార్క్ చేశాను. కరెక్ట్గా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక సిస్టర్ ఇలా అడుగుతున్నారు, డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ షోల్డర్కి మధ్యలోకి రావాలా అని. అలా ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇలా వాళ్ళ చెస్ట్ లూజ్ని బట్టి ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకోవాలి. వెడల్పు రెండు వైపులా మార్క్ చేసుకొని ఫస్ట్ డాట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. రెండో డాట్ని కూడా 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా 4 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ని మార్క్ చేసేటప్పుడు నా వైపు నుంచి చెస్ట్ లూజ్ని బట్టి చిన్న సైజ్ బ్లౌజెస్ అనుకోండి 3 ఇంచెస్ సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజెస్ అయితే 3.5, 3.75 అలా. పెద్ద సైజ్ బ్లౌజెస్ అనుకోండి 4, 4.25 ఇంచెస్ వరకు ఇవ్వాలన్నమాట. అలా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకుంటాము. క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఫస్ట్ డాట్ని మార్క్ చేసేటప్పుడు కొన్ని బ్లౌజెస్కి షోల్డర్కి మిడిల్కి వస్తాయి, కొంచెం అటు ఇటు కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. కరెక్ట్గా షోల్డర్కి సెంటర్కి రావాలి అనేమీ లేదనమాట. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా డాట్స్ అనేది మారిపోతూ ఉంటాయి. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం shapebelt పొడవు 10 లేదా 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. shapebelt పొడవు 10.5 ఇంచెస్, మిడిల్లో 5.25 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే వస్తుందో వచ్చిన గ్యాప్కి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. మధ్యలో వచ్చిన గ్యాప్కి 1 ఇంచ్ని ఎక్స్ట్రా ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. చివరిలో కూడా ఎంత గ్యాప్ అయితే ఉంటుందో ఆ గ్యాప్కి 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ ఫ్రంట్ సైడ్ shapebelt మరీ పెద్దదిగా ఉంది కదా, అలా వచ్చింది అనుకోండి shapebelt మరీ పొట్ట మీదికి వెళ్ళిపోతుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా shapebelt అనేది పెద్దదిగా వస్తుందన్నమాట మన మెథడ్లో. ఇలా పెద్దదిగా వచ్చిందనుకోండి, క్రింది వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కొంచెం కర్వ్ షేప్లో కట్ చేశారు అంటే shapebelt మరీ పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా ఇలా 2 లేయర్స్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, ఈ టక్స్ వచ్చేసి మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. shapebelt వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మారిపోతూ ఉంటుంది, అందరికీ ఒకేలా అస్సలు కట్ చేయకూడదు. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల నాకు హ్యాండ్స్కి అస్సలు జాయింట్ రాలేదు. ఇక్కడ ఈ హ్యాండ్స్ పైన చిన్న బార్డర్ ఉంది చూసారా, ఈ బార్డర్తోనే మనం నెక్ దగ్గర చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల ఈ క్లాత్ చాలా important. Back side high neck దగ్గర, ఫ్రంట్ సైడ్ vneck దగ్గర ఈ బార్డర్తో స్టిచ్ అయితే వేసుకోవాలి. అందువల్ల చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని ఇలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, అలాగే షేప్ బెల్ట్కి ఎక్కడైతే క్లాత్ సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని, ఫ్రంట్ పార్ట్ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా కట్ చేసుకోవాలి. నాకు క్లాత్ తక్కువగా ఉన్న లైనింగ్ క్లాత్కి అసలు జాయింట్స్ రాలేదు. ఒరిజినల్ క్లాత్ అయితే క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అస్సలు జాయింట్స్ రాలేదు. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ని, షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా. ఇక్కడ లైనింగ్ కొంచెం వేరియేషన్ ఉంది, కానీ కస్టమర్ ఇచ్చారు కాబట్టి తప్పదు. నెక్స్ట్ ఈ చిన్న బార్డర్ చాలా ఇంపార్టెంట్, నెక్స్ట్ దగ్గర స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యూటోరియల్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. సేమ్ ఇలా హైనెక్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, నెక్ దగ్గర ఇలా చిన్న బార్డర్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో vneck షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇలా స్టిచ్ వేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఈ చిన్న బార్డర్కి చిన్న చిన్న ఫోల్డింగ్స్ అయితే ఇచ్చాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం కరువు షేప్ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా ప్లేస్ చేశారు అంటే నెక్ దగ్గర పట్టినట్టు ఉంటుందన్నమాట. అందువల్ల బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. High neck blouse stitching end స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.